నిర్మించాలి గోపారం పొద్దుటూరు రోడ్డును.
నిర్మించాలి.
నిర్మించాలి గోపారం రోడ్డును.
నిర్మించాలి.
గుంటలు పడ్డ రోడ్డును.
నిర్మించాలి.
గుంటలు పడ్డ రోడ్డును.
నిర్మించాలి.
గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల దెబ్బతిన్న రోడ్డును.
నిర్మించాలి.
గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల దెబ్బతిన్న రోడ్డును.
చేయాలి. రోడ్డు, హైవే రోడ్డు నాశనం చేసిన రోడ్డు కొత్త రోడ్డు వెంటనే, కొత్త రోడ్డు వెంటనే.
నిర్మించాలి. నిర్మించాలి.
ఆర్ఎన్బి అధికారులు వెంటనే స్పందించాలి.
స్పందించాలి.
ఆర్ఎన్బి అధికారులు వెంటనే, ఆర్ఎన్బి అధికారులు వెంటనే, ఆర్ఎన్బి అధికారులు వెంటనే, కొత్త రోడ్డు వెంటనే, కొత్త రోడ్డు వెంటనే.
స్పందించాలి. స్పందించాలి. స్పందించాలి.
అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆర్ఎన్బి అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
ప్రధానంగా బస్వాపురం నుంచి గోపారం పెద్దమునగల దాకా రోడ్డు మొత్తం కూడా పూర్తిగా ధ్వంసమైపోయి గుంటలు పడి అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది రాత్రిపూట పగలు కూడా ఈ గుంటల్లో పడిపోయి కింద పడి దెబ్బలు తగిలి కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి తలకు గాయాలయ్యి కూడా చాలా నష్టపోతున్న పరిస్థితి అవపడుతుంది. అట్లాగే ముఖ్యంగా ఆటోలు, టూ వీలర్స్ కూడా బాగా దెబ్బతింటున్న పరిస్థితి ఉంది. చాలా నెలలుగా ఈ పరిస్థితి ఉంటే కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. దీనిపై ఇప్పటికే CPM party అనేక సందర్భాల్లో అధికారుల దృష్టి పట్టుకొచ్చినప్పటికి కూడా అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. జిల్లాకు వచ్చే నిధులు మొత్తం కూడా ముగ్గురు మంత్రుల కాడికి పోతున్నాయి తప్ప మిగతా వాటిని పట్టించుకోవడం లేదు. వైరా నియోజకవర్గాన్ని అసలు పట్టించుకున్న పాపన పోయినట్టుగా అవపట్టం లేదు. ఈ రోడ్డు ఇన్ని నెలల నుంచి జనం ఇబ్బంది పడుతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. పైగా గ్రీన్ఫీల్డ్ హైవే కోసం కాంట్రాక్టర్లు ఈ రోడ్డు గుండా విపరీతంగా విపరీతంగా లోడ్ వేసుకొని అదనపు లోడుతోటి వాళ్ళ ప్రయాణం చేయడం వల్ల రోడ్డు మొత్తం ధ్వంసం అయిపోయినాయి. కాంట్రాక్టులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు. కాంట్రాక్ట్తో రోడ్డు వేయించే ప్రయత్నం ప్రభుత్వం చూడటం లేదు. ఆర్ఎండ్బి అధికారులు పూర్తిగా నిద్రమత్తులో ఉన్నారు. ఇంత జరుగుతున్నా ప్రజలు నష్టపోతున్నా ఈ ప్రభుత్వానికి మాత్రం కూడా క్షమ కుట్టినట్టుగా లేదు. కాబట్టి దీన్ని నిరసిస్తూ ఇవాళ CPM party Goparam గ్రామశాఖ ఆధ్వర్యంలో ఇక్కడ గోపారం సెంటర్లో ఈ రోడ్డు నిర్మాణం కోసం ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. ఇకనైనా సరే జిల్లాలో ఉన్నటువంటి అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు తక్షణం స్పందించాలి. బస్వాపురం నుంచి పొద్దుటూరు దాకా రోడ్డును విస్తరణ చేయాలి. అట్లాగే రోడ్డు కూడా పూర్తిగా నిర్మాణం చేయాలని చెప్పేసి ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. ప్రభుత్వం కనుక స్పందించకపోతే తిరిగి దీని మీద ఈ రోడ్డు మీద భారీ ఎత్తున ప్రజలతో సమీకరించి పాదయాత్ర నిర్వహిస్తామని చెప్పి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం బస్వాపురం నుంచి పొద్దుటూరు వెళ్ళు ఆర్ఎండ్బి రోడ్డు పూర్తిగా ధ్వంసమైపోయింది. ప్రయాణికులందరూ కూడా ఈ దారి నుంచి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక ప్రమాదాలు కూడా ఈ రోడ్డు జరిగినాయి. మొత్తం అనేక రోడ్లు వర్షాలతోని మొత్తం పాడైపోతే ఈ పొద్దుటూరు రోడ్డు మాత్రం వాళ్ళు గ్రీన్ఫీల్డ్ హైవే యాజమాన్యం చేయబట్టే ఈ రోడ్డు అంతా దెబ్బతిన్నది. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు మొదలుపెట్టినప్పటి నుంచి ఈ రోడ్డు మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ముఖ్యంగా భారీ వాహనాలు ఓవర్లోడ్తోని లారీలు ఇవన్నీ కూడా రావడంతో ఈ గోపారం రోడ్డు మొత్తం పూర్తిగా ధ్వంసం అయిపోయింది. వెంటనే గ్రీన్ఫీల్డ్ హైవే అధికారులని ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆ యాజమాన్యంతో ఈ రోడ్డు పునర్నిర్మించాలి. అట్లాగే రోడ్డును కూడా విస్తరింపజేయాలి. రోడ్డు అంతా కూడా ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నట్లు ఈ రోడ్డు ఉంది. తక్షణం ఖమ్మం జిల్లాకి, కేంద్రానికి, అట్లే కొణిజర్ల మండలానికి దగ్గరున్న రోడ్డుని మంచిగా నిర్మించాలని చెప్పి CPM పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మొన్న ఈ మధ్యనే మునగాల తాటిపూడి రోడ్డు, అట్లాగే పల్లిపాడు నుంచి ఏనుకూరు రోడ్డు కూడా ఇవన్నీ కూడా పాడైపోయినాయి. అధికారులు కూడా వినవించినప్పటికీ ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ వైరా నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం జరిగింది. ముఖ్యంగా అధికారులు, పోలీసులు మాత్రం హెల్మెట్ లేకపోతే పన్నేస్తూ ఉంటారు, లేకపోతే లైసెన్స్ లేకపోతే పన్నేస్తూ ఉంటారు. కానీ రోడ్లు గుంటలు పడి ధ్వంసం అయిపోతే కూడా చూస్తూ కళ్ళుండి కబోదుల్లాగా అధికారులు, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంటా ఉంది. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఈ పొద్దుటూరు మన బసవాపురం రోడ్డు నిర్మించాలని చెప్పి CPM పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్ర చేయడం జరుగుతూ ఉందని హెచ్చరిక చేస్తూ,
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు గోపవరం శాఖ ఆధ్వర్యంలో గోపారం గ్రామంలో ఈ యొక్క రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పేసి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ గ్రామానికి బసవాపురానికి మధ్య 1 కిలోమీటర్న్నర సుమారు రోడ్డంతా కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం అయిపోయింది. దీనికి కారణం ఇటీవల గత 2 సంవత్సరాల నుంచి గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం కోసం పెద్ద ఎత్తున లారీలు ఓవర్లోడ్తో తిరగటం వల్ల ఈ రోడ్డు ధ్వంసం అయిపోయింది. ఈ రోడ్డు నిర్మాణం పునర్నిర్మించాలని చెప్పేసి CPM పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు గోపారం శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ గోపారంలో నిరసన కార్యక్రమం చేపట్టాం. ఈ రోడ్డు కనీసం ఒక్క 50 మీటర్లు కూడా మంచిగున్న దాఖలాలే లేదు. అడుగడుగున గుంతలు, పెద్ద పెద్ద గొయ్యలు, కలవర్ట్లు గుంగిపోయినాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంటనే ఈ యొక్క రోడ్డుని కొత్తగా నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక మంది ఈ రోడ్డు మీద నిత్యం ప్రయాణిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి బోనకల్లు వరకు నిరంతరం ప్రయాణికులు వెళ్తూ ఉంటారు. ఆ ప్రాంతం నుంచి ఖమ్మంకి కొణిజర్ల మీదుగా వెళ్తూ ఉంటారు. ఈ యొక్క ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. వాళ్ళ యొక్క అసౌకర్యాన్ని నివారించేదాని కొరకు ప్రభుత్వం వెంటనే ఈ రోడ్డు నిర్మించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ప్రభుత్వమే కాదు, గ్రీన్ఫీల్డ్ హైవే అధికారులు కూడా స్పందించాలా. మీరు కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం కొరకు మేము స్థానికులను తిరిగేటటువంటి ఈ రోడ్డును మీరు ధ్వంసం చేశారు కదా, మీరు ఈ రోడ్డును బాగు చేయాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? మీరైతే మీరు వేసిన గ్రీన్ఫీల్డ్ హైవేలోకి మేము ఎక్కడానికి ఏ విధమైనటువంటి హక్కు లేదు, కానీ మా రోడ్డును మట్టుకు మీరు ధ్వంసం చేసి మీరు మీ కాంట్రాక్టర్లు మీరు డబ్బులు తీసుకున్నారు. కానీ ఈ రోడ్డును ఎవరు బాగు చేయాలి? ప్రభుత్వం చేయాలా, మీరు చేయాలా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం దృష్టికి మరియు మీ దృష్టికి ఈ సమస్యను మేము తీసుకొస్తూ ఉన్నాం. మీరు కానీ ప్రభుత్వం కానీ వెంటనే బసవాపురం గ్రామం నుంచి గోపవరం గ్రీన్ఫీల్డ్ హైవే దాకా ధ్వంసమైనటువంటి ఈ రోడ్డుని మీరు పునర్నిర్మిస్తే తప్ప ఊరుకునేది లేదు అని చెప్పేసి CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా, ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, మీరు కాస్త కళ్ళు తెరవండి. ఇటీవల కాలంలో కురిసినటువంటి వర్షాలకైతేనేమి ఈ యొక్క గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణానికి రహదారులన్నీ ధ్వంసమైనాయి. అధికారులు, ఆర్ఎన్బి అధికారులు, ప్రభుత్వ అధికారులు మరియు పాలనా మంత్రులు వీళ్ళందరూ కూడా కళ్ళు తెరిచి ఈ సమస్యలను పరిష్కరించేదాని కొరకు కృషి చేయాలని చెప్పేసి CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ రోడ్డు పక్కనే మన గ్రీన్ఫీల్డ్ హైవే నడుస్తూ ఉంది. గత 2 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున టిప్పర్లతోని మట్టి దోలడం వలన రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. మనం అనేకసార్లు చెప్తా ఉన్నాం, ఈ రోడ్డులో ప్రయాణం చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా టూ వీలర్స్ రాత్రిపూట ప్రయాణం చేయడం చాలా కష్టంగా ఉంది. ప్రొద్దుటూరు నుంచి అదేవిధంగా మన బోనకల్లు ఆ ద్వారా ఆంధ్రాకి పోవడానికి కూడా ప్రధానమైనటువంటి రహదారి ఇది. ఇవాళ పొద్దున్న లేస్తే ఇక్కడ నుంచి అనేక మంది ఆంధ్రాకి వెళ్తా ఉన్నారు. అయినప్పటికీ ఈ దారి సక్రమంగా లేనందున అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ ప్రభుత్వం వెంటనే ఈ రోడ్డును చూసి వెంటనే ఈ రహదారిని బాగు చేసేదానికోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఎవరు అడిగినా ఏం చెప్పినా బడ్జెట్ లేదని చెప్తా ఉంది తప్ప బడ్జెట్ లేకపోతే ముందు ప్రమాదాలు జరిగిన తర్వాత అనుకుంటే వచ్చేదేం లేదు. అందుకోసం వెంటనే ఈ రోడ్డును బాగు చేసేదానికోసం ఆర్ఎండ్బి వాళ్ళు ప్రభుత్వానికి ఎమ్మటే నివేదిక పంపించి వెంటనే దీన్ని రిపేర్ చేయాలని చెప్పి CPM పార్టీ ఇవాళ డిమాండ్ చేస్తూ ఉంది. ఇవాళ గత కొద్ది రోజుల్లో దీన్ని రిపేర్ కనుక చేయకపోతే ఇవాళ భవిష్యత్తులో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ప్రభుత్వాన్ని కనువిప్పు చేసేదానికోసం ప్రయత్నం చేస్తామని కూడా హెచ్చరిస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ గోపురం నుంచి బస్వాపురం దాకా ఈ రోడ్డు మొత్తం గుంటలు పడి గ్రీన్ఫీల్డ్ హైవే వాళ్ళు ఇదంతా గుంటలు పెట్టి దీని అంతా రోడ్డు ఖరాబ్ చేశారు. ఈ రోడ్డు వల్ల వెహికల్స్ బండ్లు అనేక పడటం, యాక్సిడెంట్లు జరగటం, దెబ్బలు తగలటం అనేది జరుగుతుంది. దీనివల్ల ప్రమాదం జరుగుతుంది కాబట్టి దీన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఈ జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆ మంత్రులకి దగ్గరలో ఉన్న ఒక గోపురం బసాపురం రోడ్డు కొణిజర్ల మండల కేంద్రానికి కూడా ఒక 2-3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అయినా కానీ ఒక్కరు కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. దీని మీద అధికారులు ఆర్ఎన్బి వాళ్ళు పట్టించుకోవట్లేదు, అటు గ్రీన్ఫీల్డ్ హైవే వాళ్ళు పట్టించుకోవట్లేదు. దయచేసి ఎమ్మెల్యే కానీ కనీసం ఎమ్మెల్యే అయినా కనీసం ఈ రోడ్డు మీద మాట్లాడి ఒక గ్రీన్ఫీల్డ్ హైవే వాళ్ళతోనైనా మాట్లాడి కాంట్రాక్ట్తోనైనా ఏ విధంగానైనా ఈ రోడ్డుని వెంటనే కొత్త రోడ్డుగా నిర్మించాలని ఈ యొక్క CPM పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ గోపవరం గ్రామ శాఖలో గోపవరం గ్రామ ప్రజలు అందరూ కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీని మూలంగా మీరందరూ ఈ రోడ్డుని వెంటనే వేయాలని గోపవరం గ్రామ ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నా.